ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైందని, ఈ వృత్తిలో ఎంతో మంది విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించే అవకాశం ఉంటుందని పెదవేగి ఎంఈఓ వన్ త్రిపుర సుందరి పేర్కొన్నారు. సోమవారం మండలంలోని వివిధ పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఉత్తీర్ణులైన ఇద్దరు ఉపాధ్యాయులకు ఆమె అపాయింట్మెంట్ లెటర్లను అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అల్లు సుధారాణి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్లో జిల్లా వ్యాప్తంగా నాలుగవ ర్యాంక్, నరేష్ స్కూల్ అసిస్టెంట్ తెలుగులో జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిదో ర్యాంక్ సాధించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎంఈఓ వారిద్దరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగు అసిస్టెంట్గా ఉద్యోగం పొందిన నరేష్ మాట్లాడుతూ డిఎస్సి మూడవ ప్రయత్నంలో ఉద్యోగం సాధించడం జరిగిందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు.
అండి mega D S C two thousand twenty five లో సెలెక్ట్ అయినటువంటి ఇద్దరు అభ్యర్థులు ఈరోజు పెదవేగి మండలంలో ఒకళ్ళు స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా, ఇంకొకరు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా జాయిన్ అవడం జరిగింది. ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా వారి యొక్క స్కూల్స్లో అటెండెన్స్ నమోదు చేసి నా దగ్గరకు వచ్చి అటెండెన్స్ ఈ తాలూకు అన్ని డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ యొక్క జిరాక్స్ కాపీలు సమర్పించడం జరిగింది. అందులో ఒకరు జిల్లాలో ఎస్ఏ ఇంగ్లీష్గా జాయిన్ అయినటువంటి అభ్యర్థి శ్రీమతి అల్లు సుధారాణి గారు జిల్లాలో నాలుగో ర్యాంక్ సాధించి ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకున్నారు. అలానే నరేన్ గారు ఈ ఎస్ఏ తెలుగుగా నాగన్నగూడెం ఉన్నత ప్రాథమికోన్నత పాఠశాలలో జాయిన్ అవడం జరిగింది. సో వీరందరికీ కూడా హార్దిక శుభాభినందనలు తెలుపుతూ వారందరూ వారిద్దరూ కూడా ఈ పాఠశాల విద్యాశాఖకు తమ యొక్క సేవల్ని ఆ చక్కగా అందించాలని, వారికి యొక్క ఉద్యోగ జీవితం చాలా హ్యాపీగా అలానే ఆ సఫలీకృతం అవ్వాలని వారిద్దరికీ కూడా.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ సార్. నా పేరు కంపప్ నరేష్. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జరిగినటువంటి డిఎస్సిలో తెలుగు ఉపాధ్యాయునిగా నేను ఎన్నికయ్యానండి. గత మూడు డిఎస్సి రాశానండి. ఏ ఇది ఇది మూడు డిఎస్సి అండి. ఈ మూడు డిఎస్సిలో నేను అర్హత సాధించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే నా వంతు కృషిగా నేను ఎల్లప్పుడూ కూడా పిల్లలకి న్యాయం చేస్తానని నేను ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేస్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి సీఎం గారికి మరియు లోకేష్ గారికి అనేది ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నానండి. ధన్యవాదములు.